హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఇది మా పెరటిలో మునగ చెట్టు అండి. ఎంత హెల్దీగా ఎంత గ్రీనిష్గా ఉందో మీరే చూడండి. ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి, చూడొచ్చు మీరు. మీకు ఈ మునగ చెట్టుని ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఒకసారి మీరు కూడా చూద్దురు రండి. చూసారా, ఇవన్నీ బొంతు పురుగులండి. చూడండి, మునగ చెట్టుకు వచ్చిన బొంతు పురుగులు ఎన్ని పురుగులు ఉన్నాయో ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇగో ఇది నేల నుంచి వచ్చినాయండి. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో. అందరు చెప్తుంటే నేను నమ్మలేదండి, కానీ ఇప్పుడు నమ్మాల్సి వస్తుంది. మాకు బొంతు పురుగులు ఎన్నడూ పడలేదండి, ఇదే ఫస్ట్ టైము. చూడొచ్చు మీరు ఎన్ని పురుగులు ఉన్నాయో. వీటిని మనం ఎలా వదిలించుకోవాలో చూద్దాం రండి. రూపాయల ఏరియల్ సర్ఫ్ అండి. 10 రూపాయల ఏరియల్ సర్ఫ్తో మన బొంతు పురుగులన్నీ పరారు. ఏ విధంగా చనిపోతాయో చూద్దురు కానీ రండి. ఈ సర్పుని ఇలా బకెట్లో పోస్తునండి. 10 రూపాయల సర్ఫ్ ప్యాకెట్ పోసి ఏరియల్ సర్పు 2 మగ్గుల వాటర్. చూడండి, 2 మగ్గుల వాటర్ పోసి దీన్ని బాగా ఇట్లా డైల్యూట్ చేయాలండి సరుపు కరిగేంత వరకు. ఎందుకంటే సర్పేనండి, లిక్విడ్ ఏది వాడొద్దు, ఓన్లీ సర్పును మాత్రమే వాడాలి. లిక్విడ్ వాడినాం అనుకోండి, లిక్విడ్ మనకు బాగా పనిచేయదండి, అది ఓన్లీ బట్టలకే పనిచేస్తుంది. ఇందులో మనకు సున్నం శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి సర్పులో ఈ సర్పును వాడితే అవి చనిపోతాయండి. ఈ పురుగుల వలన మనకు కాయలు కూడా సరిగ్గా కాయట్లేదండి, బలాన్ని తీసుకుంటున్నాయి, దానివల్ల కాయలేం రావట్లేదు. ఇగో ఇలా మనం సర్పు వాటి మీద జల్లుతుందండి సర్పు నీళ్ళు. చూసారా, ఎమ్మటే మనకు దాని యొక్క చర్మం మీద ఉన్న జూలు ఉంటుంది కదా, అదంటే ఎట్లా పోతుందో చూడండి మీరు. ఈ రెమెడీ బాగా పనిచేస్తుందండి. ఎట్లా అతికినాయో చూడండి, చూసారా మెసులుతున్నాయి. మనం సరుపు పోయడంతో అవన్నీ మెసులుతున్నాయి చూడండి. వాటికి శరీరం అనేది మంట మంతుందండి, మంట మండి చనిపోతాయి. దానివల్ల మనకు చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ పురుగులన్నీ ఇప్పుడు చనిపోతాయి. చూసారా ఎట్లా మెసులుతున్నాయో, వెమ్మటే స్పాట్లో రాలిపోతున్నాయి.
చూసారండి, మనం ఇట్లా వాటర్ చల్లుతుంటే అవి మాడి ఎమ్మటే పోతూనే ఉన్నాయి. చూడండి ఎక్కడికక్కడికి చనిపోతున్నాయండి. ఎమ్మటే స్పాట్లు అండి, 2 నిమిషాలలోనే చనిపోతాయి మీకు ఇవన్నీ. నేను ఒక మగ్గు మాత్రమే చల్లానండి వాటి మీద, ఇంకొక మగ్గు నీళ్లు ఉన్నాయి. చూశారు కదండి పురుగులు చచ్చిపోయి ఎలా ఉన్నాయో చెట్టుకు. కదండి పురుగులు ఎలా పడిపోతున్నాయో మీరు చూడొచ్చు. ఇంకో ఇట్లా చచ్చి రాలిపోతున్నాయి ఒకదాని ఎమ్మటి ఒకటి. చూడండి కుప్పల కుప్పలకే ఉన్నాయి. చూడండి ఇగో ఇలా రాలిపోతున్నాయి, మీరు చూడొచ్చు. మీరు చూడొచ్చండి ఎలా ఉన్నాయో అండి. ఇగో ఇలా రాలిపోతున్నాయి, చూశారు కదా ఎట్లా రాలిపోతున్నాయో కుప్పల కుప్పలకు. చూడండి ఎట్లా రాలుతున్నాయో ఈ పురుగులు. ఒక 10 రూపాయల సర్ఫ్ ప్యాకెట్ తెచ్చి ఒక 2 జగ్గుల వాటర్ పోసి తర్వాత మనం ఇలా పురుగుల మీద చల్లితే ఇలా రాలిపోతున్నాయండి. ఎంత కుప్పల కుప్పలకు రాలిపోతున్నాయో మీరు చూడొచ్చు. చూడండి ఇవన్నీ చచ్చిపోయినాయి పురుగులు, ఎలా చచ్చిపోయి ఉన్నాయో చూడండి మీరు. కోసేపట్ల చనిపోయాయి పురుగులన్నీ. ఇలా కొద్దిసేపటికే ఒక 5 నిమిషాలల్లో చనిపోయినాయండి ఇవన్నీ. చూడండి కుప్పలు కేజీ దానికి వెళ్ళొచ్చండి ఈ పురుగులన్నీ, అన్నీ ఉన్నాయి పురుగులు. ఓకే అండి, thank you for watching, bye.